నమస్తే, welcome to focus. ఎరువుల కొరతతో తెలుగు రాష్ట్రాల రైతులు అగచాట్లు పడుతున్నారు. వర్షాభావ పరిస్థితుల వల్ల ఇప్పటికే నాట్లు ఆలస్యమయ్యాయి. ఇప్పుడు యూరియా దొరక్క ఇబ్బంది పడుతున్నారు. ఇంతకీ ఏపీలో యూరియా కొరతకు కారణమేంటి?
ఈసారి తొలకరి తొందరగానే పలకరించింది. మే చివరి వారానికి ఋతుపవనాలు తాకాయి, వర్షాలు కూడా కురిశాయి. దీంతో వ్యవసాయ పనులకు సిద్ధమయ్యారు రైతులు. కానీ తర్వాత వరుణుడు ముఖం చాటేశాడు. వానజాడ లేకపోవడంతో డీలా పడ్డారు అన్నదాతలు. అయితే మళ్లీ విస్తారంగా వర్షాలు పడుతుండడంతో సాగు పనుల్లో నిమగ్నమయ్యారు రైతులు. కానీ సరిగ్గా ఇక్కడే పెద్ద సమస్య వచ్చి పడింది. ఎరువుల కొరత తీవ్రంగా ఉండడంతో అన్నదాతలు ఇబ్బంది పడుతున్నారు.
తెల్లగడ్డ నాలుగింటికి లారీ వచ్చింది, నాలుగింటికి వచ్చింది, పదింటికి లోడ్ దింపారు. లారీ తెల్లగడ్డ నాలుగింటికి వస్తే పదింటికి లారీ దింపారు. జనాలు రైతులందరూ లైన్లో నుంచున్నారు. లైన్లో పిండి కట్టలు ఇవ్వకుండా దోసుకున్నారని చెప్పి ఆప ఆపేశారు. తాళేసి వెళ్ళిపోయారు.
పిండి కట్టలు ఎవరికి అందుతుంది, అందట్లేదు అసలు.
ఎందుకంటే అందువల్ల కంతుని.
ఆంధ్రప్రదేశ్కు లక్షా ముప్పై వేల టన్నుల యూరియాను కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. కానీ రైతులకు యూరియా అందడం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా కోస్తా, రాయలసీమ అనే తేడా లేదు. అన్ని ప్రాంతాల్లో యూరియా కొరత ఉంది. కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల క్యూలు చాంతాడును తలపిస్తున్నాయి. ముఖ్యంగా సన్నకారుల పరిస్థితి దయనీయంగా ఉంది. కొందరు రైతులు ఇప్పటికే నాట్లు వేశారు, ఇంకొందరు రైతులు నారు పోశారు. కానీ ఇంకా నాట్లు వేయలేదు. ఎరువులు దొరికితే నాట్లు పని పూర్తి చేయాలని చూస్తున్నారు. దీంతో సొసైటీలు, రైతు సేవా కేంద్రాల వద్ద గంటలు కాదు రోజుల తరబడి రైతులు పడిగాపులు కాస్తున్నారు. అయితే అరకొరగా వస్తున్న ఎరువులు రైతులకు ఎటూ చాలడం లేదు. గోదావరి జిల్లాలకు అరవై ఒక్క వేల తొమ్మిది వందల మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరం. కానీ అందుబాటులో ఉన్నది మాత్రం యాభై ఒక్క వేల మెట్రిక్ టన్నులే. అంటే పదివేల టన్నులకు పైగా ఎరువుకు కోత పెట్టారు. ప్రతి జిల్లాది అదే పరిస్థితి. ప్రతిసారి కంటే ఈ ఏడాది దాదాపు వెయ్యి టన్నుల యూరియా తక్కువగా అందినట్లు తెలుస్తోంది. కొంతమంది డీలర్లు యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించి అధిక ధరలకు అమ్ముకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా విషయానికొస్తే ప్రస్తుతం వరి నాట్ల పనులు జోరుగా సాగుతున్నాయి. కానీ యూరియా కొరత అక్కడి రైతుల్ని ఇబ్బంది పెడుతోంది. ఒక్కో రైతుకు రెండు బస్తాలకు మించి ఎరువులు ఇవ్వడం లేదు. దీంతో పొలాల్లో వేయడానికి పిండి సరిపోవడం లేదంటున్నారు రైతులు. ముఖ్యంగా పొలాల్లో నాట్లు పనులు పూర్తి చేసిన రైతులు ఆందోళన చెందుతున్నారు. బస్తా యూరియాను రెండు వందల డెబ్బై రూపాయలకు అమ్మాలి. కానీ బయట మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నారు. కొన్ని చోట్ల ఏకంగా ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారని చెబుతున్నారు రైతులు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారు రైతులు. పిఏసీఎస్ల వద్ద ఆధార్ కార్డులు సంచులతో వచ్చి ఎండలో పడిగాపులు కాస్తున్నారు. రోజంతా పడిగాపులు కాసినా కొంతమందికిచ్చి స్టాక్ అయిపోయిందంటూ మిగతా వాళ్లను వెనక్కి పంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అన్నదాతలు.
రైతులు లైన్లోనే ఉంటున్నారు. ఒక రైతు కింద కూలీలుగా వచ్చి పిండి కట్టలు వాళ్ళ అనాబాబత పాప పలుకుబడి మీద వాళ్ళకి రెండు కట్టల కాడికి ఇచ్చి రైతులకి అందకుండా ఒక్కొక్క రైతు పది ఇరవై కట్టల కాడికి వేసుకెళ్ళిపోయిన బాపతలు జరుగుతున్నాయి. అందుకని ఆధార్ కార్డులు, ఈ రసీదులు, శిస్తులు అలాంటివి తెచ్చుకుని పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చాడు ఈ సంఘం సొసైటీలకి.
రైతు పట్టా పుస్తకాలు ఇచ్చాడు పోయిన ముఖ్యమంత్రి. అలాంటివన్నీ తెచ్చుకుని సీరియల్లో ప్రతి ఒక్కడు నుంచుని రైతుకు ఒక్క కట్టకాడ తీసుకెళ్తే ఒక రెండు ఎకరాలు సేవ్ అవుద్ది.
పామర్రు నియోజకవర్గంలోని సౌత్ వల్లూరు పిఎస్సిఎస్ వద్దకు యూరియా కోసం పెద్ద సంఖ్యలో వచ్చారు రైతులు. అయితే స్టాక్ లేదని అధికారులు చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కోడూరు, నాగాయలంక, అవనిగడ్డ రైతులది కూడా ఇదే పరిస్థితి. గత్యంతరం లేక బ్లాక్ మార్కెట్లో బస్తా ఎరువును నాలుగు వందల రూపాయలు కొంటున్నామని వాపోతున్నారు రైతులు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూడా యూరియా కొరత తీవ్రంగా ఉంది. వరి, మొక్కజొన్న, ప్రత్తి పంట వేసిన రైతులు ఎరువుల కోసం నానా కష్టాలు పడుతున్నారు. రైతు సేవా కేంద్రాలకు వెళితే స్టాక్ రాలేదనే సమాధానం వినిపిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరో గత్యంతరం లేక ఒడిశాలో బస్తా ఐదు వందల రూపాయలు కొంటున్నట్లు చెబుతున్నారు. అధిక ధరకు రవాణా ఖర్చులు తోడవుతున్నాయని వాపోతున్నారు రైతులు.
రైతులు ఉడుపులేసేసి అలాగనే ఎదలు చల్లేసి నెలకాలం గడుస్తున్నప్పుడు కూడా కావలసిన ఎరువు యూరియా, డిఏపి సకాలం అందకపోతే వాటి దిగుబడిలో గణనీయమైన ప్రభావం కలిగిస్తుంది. ప్రభుత్వం ఏమో మేము రైతులకు కావాల్సిన అన్ని సరఫరా చేస్తున్నాం సకాలంలో, మాలాంటి ప్రభుత్వం ఎప్పుడూ లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. వాస్తవానికి రైతు ఎరువులు లేక రోడ్డును పడాల్సి వస్తుంది, క్యూ లైన్లు కట్టవలసి వస్తుంది. అంతేకాదు మరి ప్రైవేట్ మార్కెట్లో డీలర్లు కొనుగోలు చేద్దాం అనుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు యూరియా కట్ట సుమారు ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. అంతేకాదు అవసరం లేకపోయినా భూసారాన్ని నష్టపెట్టినట్టు అవసరం లేని గుళికలని ఇతర ఎరువులు కూడా అంటగడుతున్నారు బలవంతంగా.
రైతు సేవా కేంద్రాలు, పిఎస్సిఎస్లలో ఎరువులు దొరక్క ప్రైవేట్ వ్యాపారుల్ని ఆశ్రయిస్తున్నారు రైతులు. అయితే యూరియా కావాలంటే గుళికలు, ఇతర ఎరువులు తీసుకోవాలని వ్యాపారులు షరతు పెడుతున్నారని వాపోతున్నారు రైతులు. దీంతో తమపై ఆర్థికంగా భారం పడుతోందని చెబుతున్నారు.
మా ఇంట్లోనే ఏడెనమండుగురికి దగ్గర ముప్పై ఎకరాల భూమి పట్టాదారు పాస్బుక్లతో ఉన్నాము. ఎరువుకి వెళ్ళేసరికి సచివాలయంలోనూ ఒక కట్ట కూడా ఇవ్వటం లేదు. ఏమైనంటే ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అనేసి కాలక్షేపం చేశారు. మన ఎమ్మెల్యే గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు. ఆవేళ మీటింగ్లో నేను బయట పెట్టి అడుగుతానంటే అధికారులందరూ వచ్చి మీరు అడగండి, మీరు అడగండి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ కూడా ఇవ్వలేదు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు. ఆదోని, కౌతాళం, ఆలూరు, హోళగుంద, పెద్ద కడుబూరు, దేవనకొండ, ఎమ్మిగనూరు, హాలహార్వి మండలాల్లో యూరియా కోసం ఆందోళన చేశారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎరువులు బ్లాక్ మార్కెట్కు తరలిపోతున్నాయని ఆరోపిస్తున్నారు స్థానికులు. ప్రైవేట్ షాపుల్లో మూడు వందల రూపాయల ఎరువుల బస్తాను నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అది కూడా డిఏపి, గ్రోమోర్ వంటివి తీసుకుంటేనే యూరియా ఇస్తున్నారని వాపోతున్నారు రైతులు.
రైతుల గురించి అన్నం లేక నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు.
కలె కలెక్టర్ గారు దయచేసి ఈడనేమో యూరియా ఉంది, ఇవ్వడం లేదు, పరిస్థితి ఏంది ఇది? వాళ్ళు వాళ్ళే సరిపోతుంది. కనీసం రైతులం రెండు బుట్టలు అడుగుతున్నాం, ఇవ్వడం లేదు. ఇది పరిస్థితి, మా పరిస్థితి. వారం రోజులు అవుతారు కాబట్టి అన్నం లేదు, నీళ్ళు లేదు, మా పరిస్థితి ఏంది ఇది? దయచేసి కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలి దీన్ని.
రైతులకు యూరియా కొరత లేకుండా చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నారు వ్యవసాయ అధికారులు. యూరియా దొరకదేమోననే అపోహలతో కొంతమంది ఎక్కువగా నిల్వ చేసుకోవడం కూడా కొరతకు కారణమంటున్నారు. డిమాండ్కు అనుగుణంగా యూరియాను సరఫరా చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నారు అధికారులు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అన్నదాతలు.
తెలంగాణలో కూడా యూరియా కొరత తీవ్రంగా ఉంది. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కానీ సాగు ముందుకు సాగడం లేదు. యూరియా ఇమ్మంటే లేదు పొమ్మనేలా ఉంది పరిస్థితి. గంటల తరబడి పడిగాపులు కాసినా కొందరికి ఒక్క బస్తా కూడా దక్కడం లేదు. దీంతో తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు రైతులు.
తెల్లవారక ముందే ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలకు చేరుకుంటున్న రైతులు మధ్యాహ్నం వరకు పడిగాపులు కాస్తున్నారు. తీరా అధికారులు వచ్చి స్టాక్ లేదంటారు, లేదా తక్కువగా ఉంది, మనిషికి అరబస్తా ఇస్తాం రేపు అని పంపించేస్తున్నారు. తెలంగాణలో యూరియా కొరత వల్ల రైతులకు ఎదురవుతున్న పరిస్థితి ఇది. ఈ జిల్లా ఆ జిల్లా అని లేదు, ఈ మండలం ఆ మండలం అని లేదు, అన్ని చోట్ల ఇదే పరిస్థితి. దీంతో ఆందోళనలకు దిగుతున్నారు అన్నదాతలు. తెలంగాణలో ప్రస్తుతం రోజుకు పదివేల నుంచి పన్నెండు వేల టన్నుల యూరియా అమ్మకాలు జరుగుతున్నాయి. ఆగస్టులో మూడు లక్షల టన్నుల యూరియా కావాలని ముందుగానే కేంద్రానికి తెలియజేసింది తెలంగాణ. కానీ కేంద్రం మాత్రం ఎప్పటిలా వ్యవహరించింది. కేవలం ముప్పై తొమ్మిది వేల టన్నులు కేటాయించింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు రెండు లక్షల టన్నుల కొరత కొనసాగుతోంది. దానికి తాజాగా లోటు యాభై ఏడు వేల టన్నులు తోడైంది. లోటు భారీగా ఉండటంతో తెలంగాణ రైతుల అవసరాలు తీరడం లేదు. యూరియా కోసం సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్న రైతులు క్యూలో బ్యాగులు, చెప్పులు వంటివి పెడుతున్నారు. ఎండలో గంటల తరబడి నిలబడి ఓపిక లేక ఈ పని చేస్తున్నారు. సమీపంలోని ఏదైనా చెట్టు కింద కాస్త నీడ దొరికితే వెళ్లి సేదతీరుతున్నారు. యూరియాకు మహిళా రైతులు కూడా వస్తున్నారు. ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి వచ్చామని త్వరగా యూరియా ఇచ్చి పంపాలని కోరుతున్నారు. సొసైటీల్లో యూరియా దొరక్క ప్రైవేట్ వ్యాపారులను ఆశ్రయిస్తే ఇదే అదనుగా దోచుకుంటున్నారు. బస్తా యూరియా కావాలంటే రెండు బస్తాల ఇతర ఎరువులు కొనాలని షరతు పెడుతున్నారు వ్యాపారులు. అయితే దీనిపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గ్రోమోర్ కేంద్రం నిర్వాహకుల తీరును ఖండిస్తూ నిరసన తెలిపారు రైతులు.
నరకు వచ్చి లైన్లో నిలబడే పరిస్థితి వచ్చింది యూరియా కోసం రైతులు. వారిని దృష్టిలో పెట్టుకొని యూరియా కొరత లేకుండా రైతులను ఇబ్బంది పెట్టకుండా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని, ఈ యూరియా ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుకుంటున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఇటీవల యూరియా కోసం అర్ధరాత్రి వరకు పడిగాపులు కాశారు రైతులు. అలాగే చందుర్తి సహకార సంఘం వద్ద చెప్పులను లైన్లో పెట్టారు రైతులు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా యూరియా కొరత తీవ్రంగా ఉంది. నిన్న మొన్నటి వరకు వర్షాలు లేక రైతులు నష్టపోయారు. ఇప్పుడు వరి, మొక్కజొన్న, పత్తి పంటలను కాపాడుకోవాలంటే యూరియా అవసరం అంటున్నారు. కానీ ఇప్పుడు యూరియా దొరకట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు.
చెప్పులకు కాళ్ళ చెప్పు లేక మొత్తం లైన్లో చెప్పులు పెట్టి మందు బస్తాలకు నేను ఇప్పటికి వారం రోజుల మందు బస్తాల కొరకు రోజు వచ్చుకుంటూ మరిపోతున్నాం. ఇవాళ కూడా దొరుకుతాయా లేదా తెలియదు. వారం రోజుల నుంచి రోజు వచ్చుకుంటూ పోవుడే.
వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో కూడా యూరియా కొరత తీవ్రంగా ఉంది. పరిగి డివిజన్లో డెబ్బై ఒక్క ఫర్టిలైజర్ షాపులున్నాయి. కానీ ఒక్క ఆగ్రోస్లో తప్ప ఎక్కడా యూరియా దొరకడం లేదు. దీంతో ఆగ్రోస్లో యూరియా కోసం రైతులు బారులు తీరుతున్నారు. అయితే స్టాక్ పరిమితంగా ఉందని వ్యాపారులు చెబుతూ ఉండడంతో అసహనానికి గురవుతున్నారు. సిద్దిపేట జిల్లాకు నలభై వేల టన్నుల యూరియా అవసరం. కానీ పదహారు వేల టన్నుల యూరియా మాత్రమే వచ్చింది. సంగారెడ్డి జిల్లాకు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు మెట్రిక్ టన్నుల యూరియా అవసరమైతే ఇరవై నాలుగు వేల టన్నులే వచ్చింది. మెదక్ జిల్లాకు ఇరవై ఆరు వేల టన్నులు అవసరం కాగా వచ్చింది మాత్రం కేవలం పన్నెండు వేల టన్నులే. దీంతో రైతుల అవసరాలు తీరడం లేదు. ఇప్పటికైనా అధికారులు తమ అవసరాలకు తగ్గట్లు యూరియాను రప్పించాలని కోరుతున్నారు రైతులు. తెలంగాణలో ఏ జిల్లాది చూసినా ఇదే పరిస్థితి. రైతులకు అవసరమైన యూరియాకు అందుబాటులో ఉన్న యూరియాకు పొంతన లేదు. దీంతో యూరియా కోసం రైతులు ఎగబడుతున్నారు. దీంతో తొక్కిసలాటలు, ఘర్షణలు జరుగుతున్నాయి. తమ అవసరాలు తీర్చలేకపోతే మీరు ఉండి దేనికంటూ అధికారుల్ని నిలదీస్తున్నారు రైతులు.
యూరియా కొరతపై తెలంగాణ నేతలు నిలదీస్తే ఏపీ నేతలు వినతులతో పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకీ మిగతా రాష్ట్రాల్లో యూరియా పరిస్థితి ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో యూరియా కొరత తీవ్రంగా ఉంది. వరి నుంచి మొక్కజొన్న, ప్రత్తి తదితర పంటలకు నీరు పెట్టడంతో పాటు ఎరువు వేయాల్సిన సమయం. కానీ యూరియా కొరత రైతుల్ని ఇబ్బంది పెడుతోంది. మరోవైపు ఈ వ్యవహారం రాజకీయ రంగు అద్దుకుంది. పరస్పర విమర్శలకు దారితీసింది. తమకు సకాలంలో యూరియా కోటా విడుదల చేయడం లేదంటోంది తెలంగాణ. అయితే తమకు ముందస్తు సమాచారం ఇవ్వలేదని తెలిపింది కేంద్రం. ఇలా నెపాన్ని ఒకరిపైకి మరొకరు నెట్టుకుంటున్నారు. లేఖాస్త్రాలు సంధించుకుంటున్నారు కేంద్ర రాష్ట్ర మంత్రులు. కేంద్రం నుంచి రావాల్సిన ఎరువులు అందకపోవడం వల్లే రైతులు రోడ్డెక్కుతున్నారని ఆరోపించారు తెలంగాణ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ వాటా యూరియాను వెంటనే విడుదల చేయాలంటూ కేంద్ర మంత్రి జేపీ నడ్డాకు లేఖ రాశారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైందని, వ్యవసాయ పనులు ఊపందుకున్నాయని తెలిపారు. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా యూరియాను అందజేయాలని కోరారు. ముఖ్యంగా నెలవారీ లోటును పూడ్చాలని కోరారు. తెలంగాణకు ఇంతవరకు ఇచ్చిందెంత, ఇవ్వాల్సిందెంతో తన లేఖలో వివరించారు తుమ్మల. మంత్రి తుమ్మల లేఖకు B J P M P D K Aruna counter ఇచ్చారు. ఈ సీజన్లో లక్షన్నర టన్నుల యూరియా మిగులుతుందన్నారు ఆమె. ఇంకా అదనంగా యూరియా అవసరమైతే ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎరువులపై పన్నెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా సబ్సిడీ రూపంలో కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేసిందని ఎంపీ వివరించారు. యూరియా విషయంలో ఏపీ పార్లమెంట్ సభ్యులు కూడా కేంద్రానికి వినతులిచ్చారు. టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీలు కలిశెట్టి అప్పలనాయుడు, తెన్నేటి కృష్ణప్రసాద్ను వెంటబెట్టుకుని కేంద్ర మంత్రి నడ్డాను కలిశారు. యూరియా సమస్యకు తక్షణమే పరిష్కారం చూపాలని కోరారు. జూలైలో ఏపీకి లక్షా ముప్పై వేల టన్నుల యూరియాను కేటాయించింది కేంద్రం.
కానీ నలభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు టన్నుల యూరియా మాత్రమే అందినట్లు తెలిపారు. ఎనభై వేల ఐదు వందల పదిహేను టన్నుల లోటును భర్తీ చేయాల్సిందిగా కోరారు. ప్రస్తుతం వ్యవసాయానికి అనుకూల పరిస్థితులు ఉన్నాయన్నారు. ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల హెక్టార్లలో వరితో పాటు ఖరీఫ్ పంటలైన వేరుశెనగ, కందులు, ప్రత్తి, జొన్న పంటలు సాగవుతున్నట్లు తెలిపారు. అయితే యూరియా విషయంలో అవసరమైన దానికి అందుతున్న దానికి మధ్యలో గల వ్యత్యాసం ఆందోళన కలిగిస్తోందని తెలిపారు. రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా ఏపీలో యూరియా కొరతను వెంటనే తీర్చాలని కేంద్ర మంత్రి నడ్డాను కోరారు. ఈ మేరకు లేఖ రాశారు. జూలై కోటాలో తీవ్ర లోటు ఉందని గుర్తు చేశారు. వెంటనే లోటును భర్తీ చేయాలని కోరారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, కర్ణాటకలో కూడా యూరియా కొరత ఉంది. దీనికి కేంద్ర ప్రభుత్వమే కారణమని ఇటీవల ఆరోపించారు కన్నడ సీఎం సిద్ధరామయ్య. వర్షాలు సమృద్ధిగా పడి వ్యవసాయ పనులు ఊపందుకున్నా యూరియా కొరత ఇబ్బంది పెడుతోందన్నారు. ఏప్రిల్ నుంచి జూలై మధ్య కాలంలో తమకు పదకొండు లక్షల పదిహేడు వేల టన్నుల యూరియా కావాలని కేంద్రాన్ని కోరామని గుర్తు చేశారు. అయితే తమకు కేవలం ఐదు లక్షల పదిహేడు వేల టన్నుల యూరియా మాత్రమే అందిందని తెలిపారు ఆయన. మొత్తానికి యూరియా విషయంలో కేంద్రం రాష్ట్రాల మధ్య రచ్చ కొనసాగుతోంది. వాస్తవానికి యూరియాను మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత చోటు చేసుకున్న పరిణామాల ప్రభావం కూడా మన యూరియా దిగుమతులపై పడింది. మరోవైపు ఆత్మనిర్భర్ కార్యక్రమంలో భాగంగా యూరియా దిగుమతులు తగ్గించి దేశీయంగా ఉత్పత్తి పెంచాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలో యూరియా కోసం రాష్ట్రాలు అడిగిన దానికి కేంద్రం ఇస్తున్న దానికి మధ్య వ్యత్యాసానికి కారణమని తెలుస్తోంది. మరి ఈ సమస్యకు కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పరిష్కారాన్ని చూపిస్తుందో?